Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మవారికి మంగళహారతి పాట. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మి అమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రి అమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, తులసీదళ మాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే, గాజులు వెయ్యరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పొయ్యరే, నగమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లె మాలలతో జాజి విరజాజులతో జగదైక మాతను కొలచి జయహారతులివ్వరే. జేజేలు పాడరే, జేజేలు పాడరే. కొందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పొయ్యరే, గాజులు వెయ్యరే. చక్కటి లక్ష్మీదేవి పాట. శ్రీలక్ష్మీ పూజకు రారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి, సౌభాగ్యములను గూర్చే తల్లి ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి నోమోనో చేయా, శ్రీధనలక్ష్మి నోమోనో చే. ఆ వేడిన వారల బ్రోచే జనని శ్రీలక్ష్మీ పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరారు సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగా అలరారు సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఆ శ్రీధనలక్ష్మి కొలిచే భాగ్యం. ఎన్నో జన్మల నోముల ఫలము శ్రీలక్ష్మి పూజకురారండి.
సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, శ్రీ మహాలక్ష్మీ చల్లని దీవెనలే, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెననే. ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనలు, ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. శ్రీలక్ష్మీ పూజకురారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీలక్ష్మీ పూజకురారండి, సిరి సంపదలు లొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము, ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మికి పావన చరితము. దయగనవమ్మ వైభోగలక్ష్మి, దయగనవమ్మ వైభోగలక్ష్మి, ఆ మా సర్వస్వం నీకేనమ్మా, మా సర్వస్వం నీకేనమ్మా. శ్రీలక్ష్మీ పూజకురారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి, సేవలు చేయండి.
శ్రీలక్ష్మి మహాలక్ష్మి రావమ్మ చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మి మహాలక్ష్మి రావమ్మ, వరములనొసగే వరలక్ష్మి రావమ్మ, నారాయుణి ప్రియరాణి వినీవమ్మ, నారద సన్నుత వరలక్ష్మి, సముద్రతనయా శ్రీలక్ష్మి, కమలాలయ శ్రీవరలక్ష్మి, కమల నిలయవాసిని శ్రీ మహాలక్ష్మి, శ్రీలక్ష్మి మహాలక్ష్మి రావమ్మ, శ్రీకరి శుభకరి శ్రీ మహాలక్ష్మి శ్రితజన బాంధవి మహాలక్ష్మి చంద్ర సహోదరి నీవమ్మ పాలకడలిలో జన్మించితివమ్మ మహాలక్ష్మి. అందుకోవమ్మ మా పూజలు అందుకోవమ్మ మనసారమమ్ము దీవించగా రావమ్మ తల్లి వరలక్ష్మి రావమ్మ తల్లి వరలక్ష్మి. సిరులను కురియంగా శ్రీ మహాలక్ష్మి వై కురిపించవమ్మా పరమ పావని వై మమ్ము పాలించవే వరలక్ష్మి. ఇలలోన మా కోసం వెలసితివమ్మా వరలక్ష్మి. కోరిన వరములను తీర్చే తల్లి కొలచిన వారికి కొంగు బంగారినివై తరుగని సిరులను అందించే శ్రీ మహాలక్ష్మి వినీవమ్మ శ్రీ మహాలక్ష్మి వినీవమ్మ శుభములనొసగే తల్లి వరలక్ష్మి వినీవమ్మ. అందుకోవమ్మ మా పూజలు అందుకోవమ్మ అందుకోవే మహాలక్ష్మి అందుకోవమ్మ మా పూజలందుకొని కడదాకా తోడుగా నుండవమ్మ. కొలచిన వారికి కొంగు బంగారినివై తలచిన వారికి తరుగని సుఖశాంతులను అష్టైశ్వర్యములను కలిగించే తల్లి కల్పవల్లివై కామధేనువై మము పాలించే అమ్మలగన్నా అమ్మవు నీవమ్మ వరలక్ష్మీదేవి. జయమంగళం నీకు నిత్య శుభమంగళం జయమంగళం నీకు నిత్య శుభమంగళం. అందుకోవమ్మ మా మంగళహారతులు కర్పూర మంగళహారతులు అందుకోవమ్మ వరలక్ష్మీదేవి. మంగళహారతి అందుకో చక్కటి లక్ష్మీదేవి పాటలు. మంగళహారతి అందుకోవమ్మా శ్రీ మహాలక్ష్మి మహినేలే మా జనని దేవదేవి శ్రీదేవికి. మంగళహారతి అందుకోవమ్మా శ్రీ మహాలక్ష్మి మహినేలే మా జనని శ్రీదేవి.
సిద్ధి బుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి మంగళం జయ మంగళం. మంగళహారతి అందుకో ఓ విఘ్నరాజా. అరుణారుణా కాంతి హేళ అలమేలు మంగకు వెంకటేశ హృదయరాణికి పద్మావతీ దేవికి మంగళహారతులందుకోవమ్మా పద్మావతీ దేవి. ఓంకార రూపిణివి ఇంద్రకీలాద్రిలో వెలసిన శ్రీ కనకదుర్గాదేవి సకల భయ సంహారిణి శుభములనొసగే శ్రీ చక్రవాసినికి మంగళము జయ మంగళము. మంగళహారతి అందుకోవమ్మా శ్రీ చక్రవాసిని. సంగీత సాహిత్య సన్మోహిని భారతికి వనజ బౌరానికి వందిత గిర్వానికి మంగళమిదే జయ మంగళమిదే నిత్య శుభ మంగళం. మంగళహారతి అందుకోవమ్మా శారదాదేవి. సౌందర్యలహరికి శ్రీరాగవల్లరికి సంతోషదాయిని శుభములానొసగే సంతోషి మాతకు మంగళమిదే జయ మంగళమిదే అందుకోవమ్మ మంగళహారతి సంతోషి మాత. ఆది మంత్రమాతృకి పంచముఖి సావిత్రి విజ్ఞాన సందాత్రి శ్రీ మహాగాయత్రి అందుకోవమ్మా మంగళమందుకోవమ్మా మంగళహారతి శ్రీ గాయత్రి దేవికి. శ్రీలలితాదేవికి త్రిపుర సుందరి శ్రీలలితాదేవి లావణ్య శోభకు కన్యాకుమారికి శ్రీరాజరాజేశ్వరికి భువనేశ్వరికి అందుకోవమ్మ మంగళహారతి అందుకోవమ్మా.
మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని దేవదేవా శ్రీదేవికి మంగళహారతులే అందుకోవమ్మా శ్రీ మహాలక్ష్మి మహినేలే మా జనని దేవదేవా శ్రీదేవికి మంగళహారతులే మంగళహారతులే శుభమంగళహారతులే అందుకోవమ్మా మహాలక్ష్మి. సిరులనిచ్చే శ్రీలక్ష్మి రావే చక్కటి లక్ష్మీదేవి పాటలు. సిరులనిచ్చే శ్రీలక్ష్మి రావే, జయములనిచ్చే జయలక్ష్మి రావే, శ్రావణమాసపు వరలక్ష్మీదేవి రావమ్మ. సిరులనిచ్చే శ్రీలక్ష్మి రావే, జయములనిచ్చే జయలక్ష్మి రావే, శ్రావణమాసపు వరలక్ష్మి రావే, శ్రీచక్రాపురమందు వెలసితివమ్మా శ్రీచక్రవాసినివై వైష్ణవి భార్గవి నీవేనమ్మా శ్రీదేవి భూదేవి శ్రీమాధవి సిరిమల్లివి నీవేనమ్మా సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి చల్లగా చూడమ్మా మా తల్లి జయమంగళం నీకు నిత్య శుభమంగళం అందుకోవమ్మ మా మంగళహారతులు కర్పూర మంగళహారతులు సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి నీవే జయములను సెగే జయలక్ష్మి రావే అమ్మా శ్రావణ మాసపు వరలక్ష్మీ దేవి రావమ్మ. వివిధ రకములైన ఫల పుష్పాలను తెచ్చి ఇంపుగా సొంపుగా నిన్ను అలంకరించుకొందుమమ్మా. మల్లెలు విరజాజులు మందార చామంతులు మనసారా తెచ్చి నీకు మాలలు కాకట్టి మెడలో వేసదమమ్మా. అమ్మా మాయమ్మ వరలక్ష్మీ రావమ్మ, మదిలో నిన్నే నిండుగా నమ్మి నీ రూపమునే కొలచితిమమ్మా. చల్లగా చూడమ్మా మాయమ్మ వరలక్ష్మి.
అండపిండ బ్రహ్మాండమంతయు పాలించే చల్లని తల్లివి నీవమ్మా. 14 భువనాలు మోసేటి తల్లి భువనేశ్వరీ దేవి. పద్మనాభుని హృదయరాణివే పద్మాక్షి దేవి. భక్తితో నీకు ప్రణమిల్లుచుంటినమ్మా, పాలించవమ్మా జగములను పరిపాలించవమ్మా. పసుపు కుంకములతో తల్లి నిన్ను ఘనముగా పూజించుకొందుమమ్మా. నిండు ముత్తైదువుగా వర్ధిల్లెలా తల్లి, మనసార దీవించరావమ్మ వరలక్ష్మి. అందుకోవమ్మ నా మంగళహారతులు, అందుకోవమ్మ మా మంగళహారతులు, కర్పూర మంగళహారతులు. సిరులనిచ్చే శ్రీలక్ష్మి రావే, జయములనిచ్చే జయలక్ష్మి రావే, శ్రావణ మాసపు వరలక్ష్మి రావే. అందుకోవమ్మ మా పూజలు, అందుకోవమ్మ మా పూజలు, మహాలక్ష్మి అందుకోవమ్మ.